నమస్తే, welcome to today eighteen news. బీమా యాత్ర కరీంనగర్ జిల్లా కిసాన్ నగర్ లో అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా అసెంపల్లి వినయ్ సాగర్, పులిపాక సాయి కుమార్ మాట్లాడుతూ, జై భీమ్ నవభారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, అణగారిన వర్గాల హక్కుల సంఘం కోసం పోరాడిన సామాజిక సంఘ సంస్కర్త, రాజకీయవేత్త, ఆర్థికవేత్త, న్యాయవాది డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతిని పురస్కరించుకొని కిషన్ నగర్ నుండి tower circle, bus stand, Geetha Bhavan, I B చౌరస్తా మీదుగా అంబేద్కర్ చౌరస్తా, కోర్టు చౌరస్తా వరకు భారీ పాదయాత్ర నిర్వహించడం జరిగింది.
అందరికీ జై భీమ్. కరీంనగర్లోని అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతిని పురస్కరించుకొని భీమ్ యాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి యాత్ర కరీంనగర్లోని కిసాన్ నగర్లో స్టార్ట్ అయ్యి టవర్ సర్కిల్ మీదుగా అంబేద్కర్ సర్కిల్ ఏదైతే కోర్టు చౌరస్తా ఉందో అక్కడ ముగింపు సభ ఉంటుంది. ఇట్టి యాత్రకు ప్రతి ఒక్కరు పేద చిన్న పెద్ద భేదం లేకుండా ప్రతి ఒక్కరు రావాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. ఇట్టి యాత్ర ఉద్దేశం ఏంటంటే, ఈరోజు బాబాసాహెబ్ చేసిన స్ఫూర్తి ఏదైతే ఉందో, కుల వివక్షత అనేక పోరాటం చేసిండు. ఇట్టి పోరాటం కోసం ఆయన జయంతిని మనం ఘనంగా నిర్వహించుకొని ఆయనను స్మరించుకోవాల్సిందే మనం కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు మేము ప్రతి ఒక్క గ్రామానికి ప్రతి మేము ప్రతి ఒక్క నాయకుడిని ప్రతి ఒక్క ఎవరిని కూడా కలవలేకపోయినాం. దీన్ని అన్యతగా భావించుకోకుండా భావించుకోవద్దని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు అంబేద్కర్ జయంతిని ఘనంగా తెలంగాణలో మనం నిర్వహించుకోవడం మన గర్వకారణం. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్క దేశంలో అయినా ప్రపంచ దేశంలో ఆయన జయంతిని పురస్కరించుకొని ఘనంగా నిర్వహించుకుంటున్నారు. సో మనం కూడా దీన్ని పెద్ద ఎత్తున చేయాల్సిందిగా మేము పిలుపునిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఈ కార్యక్రమంలో భాగస్వాములై ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. నా పేరు వినయ్, అంబేద్కర్ యూత్ కమిటీ సభ్యులు.
నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతిని పురస్కరించుకొని కరీంనగర్ అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో ఘనంగా అంబేద్కర్ అంబేద్కర్ జయంతి చేయడం జరుగుతుంది. ఇదే మా అవమానం అనుకొని దళిత సంఘ నాయకులు, ఎస్టీ సంఘ నాయకులు, బీసీ సంఘ నాయకులు, ప్రతి ఒక్క నాయకులు రావాల్సిందిగా పిలుపునిస్తున్నాం. నా పేరు పులిపాక సాయి కుమార్.